సో ఇప్పుడే మనకు telangana లో చూసుకున్నట్లయితే ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి డెబ్బై ఐదు శాతం బేసిక్ పేతో చెల్లించాలంటూ మనకు అప్డేట్ అయితే వచ్చింది. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా పెన్షనర్లకు డెబ్బై శాతం బేసిక్ పేతో చెల్లించాలని telangana రిటైర్డ్ గెజిటెడ్ అధికారుల సంఘం కోరింది. ఈ మేరకు సోమవారం బీఆర్ఎం బీఆర్కేఆర్ భవన్లో పే రివిజన్ కమిషన్ చైర్మన్ శివశంకర్ను సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎం మోహన నారాయణ నర్సరాజు కలిసి వినతిపత్రం సమర్పించారు. కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ సిఓపిను పన్నెండేళ్ల వరకు మాత్రమే కట్టడి చేయాలని, ఫిట్మెంట్ను నలభై శాతం ఇవ్వాలని విజ్ఞప్తి అయితే చేశారన్నమాట. సో ఎట్టి పరిస్థితుల్లో పెన్షనర్లకు డెబ్బై శాతం బేసిక్ పేతో చెల్లించాలని, లేకపోతే ఇప్పుడున్న రేట్లకైతే బతకడం కష్టం అని చెప్పేసి వారైతే తెలియజేస్తున్నారు. సో దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి కూడా మన ఛానల్లో ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ఇస్తూ ఉంటాం అనమాట.